ముందుగా కేజీ చికెన్ బాగా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా క్లీన్ చేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర కొద్దిగా వేసి మొత్తం దంచుకోవాలి. అందులో కొత్తిమీర కూడా కొంచెం తీసి వేసుకొని దంచుకోవాలి. కొత్తిమీరని కూడా ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్లోకి వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అంతలోపల మూసి పెట్టేద్దాం. అంతలోపల ఉల్లిగడ్డ, టమోటాలు కట్ చేసుకుందాము. తర్వాత అందులోకి ఒక ఐదు లవంగాలు, ఒక చెక్క, రెండు బిర్యానీ ఆకులు, ఉల్లిగడ్డలు అన్నీ వేసుకొని వేయించుకుందాం. వేయించుకున్నాక కలిపి పెట్టిన చికెన్ అందులో కలిపేద్దాం. మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికిద్దాం చికెన్ని. బాగా నానబెట్టినందుకు బాగా మ్యాగ్నేట్ అయి ఉంటుంది, ఉప్పు కారం బాగా పట్టి ఉంటుంది. మనం ఉల్లిగడ్డలు కట్ చేసేంత టైంలోన, ఉల్లిగడ్డ టమాటా కట్ చేసుకునేంత దాంట్లోన అది బాగా ఉప్పు కారంలో బాగా మ్యాగ్నేట్ అయి ఉంటుంది, బాగా పట్టింటుంది ముక్కలు కారం. తర్వాత మూసి పెట్టేద్దాం. కొద్దిసేపు మగ్గినాక టమాటాలు వేసుకుందాం. మూడు టమాటాలు వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టేద్దాం. మీడియం దాంట్లోనే మనం మంచిగా ఉడికించుకుందాం చికెన్. పెద్దగా పెడితే ముక్కలు గట్టిగా ఉంటాయి, కొంచెం సిమ్లో పెడితే మరీ మంచిది, కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుందాం.
ధనియాల పొడి ఒక స్పూన్ ధనియాల పొడి వేసి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడే ఉప్పు చూసుకొని సరి చేసుకుందామండి. చికెన్ మసాలా వేసుకొని కలుపుకొని మూత పెట్టేద్దాము. కొత్తిమీర నేనైతే కత్తెరతో కట్ చేసుకుంటున్నాను. తెంపు కూడా వేయచ్చు. అడుగంటకుండా కింద నుంచి కలుపుదాము. పైన పైన కలిస్తే ముక్కలు ఇవైపోతాయి, మె చితికిపోతాయి కాబట్టి కింద నుంచి గంట మంచి కలుపుకుందాం. ఓకే, వేడివేడిగా గుమగుమలాడే చికెన్ చికెన్ కర్రీ రెడీ.